నమస్తే. సూపర్ స్టార్ Rajinikanth coolie సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ Dr Madatha Bhaskar. ఆగస్టు 14న Rajinikanth coolie సినిమా విడుదలైంది. సన్ పిక్చర్స్ వారి సినిమా ఇది. కళానిధి మారన్ నిర్మాత, లోకేష్ కనగరాజ్ తమిళంలో అద్భుతంగా ఈ మధ్యకాలంలో భారీ క్యాస్టింగ్తో సినిమాలు తీస్తున్నటువంటి దర్శకుడు. Rajinikanth సినిమాలో టాలీవుడ్ మన్మధుడు కింగ్ nagarjuna, మలయాళంలో స్టార్ షౌబిన్ షాహీర్, అట్లాగే Bollywood hero super star mister perfect Aamir Khan, Kannada super star upendra, Sathyaraj, Shruti Haasan, ఇంత భారీ తారాగణంతో తీసినటువంటి సినిమా ఇది. 400 కోట్ల బడ్జెట్తో సినిమా తీసినట్లుగా చెప్తున్నారు. నిజానికి ఆ బడ్జెట్ అంతా కూడా కనిపిస్తుంది, ఎందుకంటే క్యాస్టింగ్లోనే ఇదంతా ఇంత పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ని వాడుకున్నారు కాబట్టి. కాకపోతే కథ విషయానికి వస్తే మరి ఇంత సూపర్ స్టార్స్ ఉన్నప్పుడు కథ కూడా అంత అద్భుతంగా ఉన్నదా అంటే, ఒక మాటలో చెప్పాలంటే విశాఖపట్నం హార్బర్లో కూలీగా పనిచేస్తున్నటువంటి, అంటే ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి కొంతమంది డాన్లకి, అంటే nagarjuna గారి తండ్రి మరి కొంతమందితో సిండికేట్గా ఏర్పడి వాళ్ళు బంగారం కంటే విలువైనటువంటి వాచెస్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత కాలంలో ఆ వ్యాపారం మనుషుల గుండెల్ని తీసి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి కూడా దారితీసింది. సో ఈ క్రమంలో అందులో Rajinikanth కూలీగా పనిచేస్తుంటాడు. Rajinikanth ఫ్రెండ్ సత్యరాజ్ ఒక రోజున వీళ్ళని వేరే దేశానికి తరలిస్తామని చెప్పి ఇక్కడ రహస్యాలను వీళ్ళకి తెలుస్తుంటాయి కాబట్టి సముద్రం మధ్యలో చంపేద్దామని చెప్పి చూస్తారు. అక్కడ coolie Rajinikanth వాళ్ళందరినీ ఎదిరించి వాళ్ళని చంపేస్తాడు, మెయిన్ వీళ్ళని చంపేస్తాడు. మళ్ళీ తర్వాత ఆయన 30 సంవత్సరాలు అక్కడి నుంచి ఈ కూలీగా వద్దంటారు. కొంతమందిని ఫ్రెండ్స్ని చంపేస్తారు. ఓ 20 మంది వచ్చేసి బయటకు వచ్చేస్తారు. ఆయన దేవా మ్యాన్షన్ అని, Rajinikanth పాత్ర పేరు దేవా, మ్యాన్షన్లో పెట్టుకుంటారు. వాళ్ళు ఏదో వేరే రకంగా బ్రతుకుతూ ఉంటారు. అయితే సత్యరాజుకు కోరిక ఏముంటుంది అని అంటే, ఈ క్రిమేషన్ బూడిదగా ఒక ఆయన కాస్త కనిపెడతాడు. అంటే ఒక శవాన్ని పొల్యూషన్ కాకుండా ఎట్లా దాన్ని కాల్చి బూడిద చేయొచ్చు అనేటువంటి ఒక మెషిన్ కనిపెడతాడు సైంటిస్ట్గా మారి. తర్వాత అది గవర్నమెంట్ దాన్ని అప్రూవల్ ఇవ్వదు. అయితే విలన్లు దాన్ని బాగా వాడుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఈ శవాలు ఎటుపోయినాయో తెలియకుండా చక్కగా వాళ్ళను చంపేసే వ్యవహారం చేస్తుంటారు. ఆ రహస్యాలన్నీ సత్యరాజ్కి ముగ్గురు బిడ్డలు సినిమాలో తర్వాత కథ అలా ముందుకు నడుస్తూ ఉంటుంది, ఆయన వాడుకుంటూ ఉంటారు. సరే, ఈ క్రమంలో ఈయనకి రహస్యాలు తెలిసిన సత్యరాజును కూడా చంపేస్తారు. ఇక్కడ కథ మలుపు తిరుగుతుంది. సత్యరాజుకు ముగ్గురు బిడ్డలు, ఆయనకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరయ్యా అంటే ఈ Rajinikanth హీరో.
ఇప్పుడు ఈ Rajinikanth తన మిత్రుడు సత్యరాజును ఎవరు చంపారో తెలుసుకుందామని మళ్ళీ బయలుదేరతాడు 30 సంవత్సరాల తర్వాత. వెళ్ళి వాళ్ళని కనిపెట్టి అక్కడ వాళ్ళందరినీ చంపేయడం అనేది సినిమా స్టోరీ. బేసికల్గా ఇంతే. ఈ లైన్తో సినిమా అంతా నడుస్తూ ఉంటుంది. మరి స్టోరీ పరంగా ముందుకు నడుస్తుంటుందా అంటే ఇదంతా స్క్రీన్ ప్లే పరంగా నడుస్తూ ఉంటుంది. మనకి ఇంత స్టోరీ తెలియాలంటే 2.5 గంటల సినిమా మొత్తం చూడాల్సిందే. 2.5 గంటల సినిమా మొత్తం మనం చూడాలంటే సుమారు మనం వాళ్ళు చంపుకుంటూ ఉంటే సినిమా మొదలైనప్పటి నుంచి అయిపోయేంత వరకు వాళ్ళు తుపాకులతో కాల్చుకుంటూ ఉంటే, చంపుకుంటూ ఉంటే, ఆ సుత్తెలతో కొట్టుకుంటూ ఉంటే, తలలు పగుల కొట్టుకుంటూ ఉంటే ఆ రక్తపాతాన్ని ప్రేక్షకుడు చూస్తూనే ఉండాలి, అయిపోయేంత వరకు చూస్తూనే ఉండాలి. ఎందుకయ్యా అంటే మరి సినిమా టికెట్ కొని వెళ్ళావు కాబట్టి. సూపర్ స్టార్ Rajinikanth వాస్తవానికి అద్భుతమైనటువంటి సినిమాలు తీసినటువంటి స్టార్ ఆయన. ఆయన సింప్లిసిటీకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. భారతదేశంలోనే అసలు ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నటువంటి హీరో ఆయన. వయసు కూడా 75 పైబడి ఇప్పుడు కూడా అంత అద్భుతంగా యాక్ట్ చేస్తున్నాడంటే అతన్ని చాలా మెచ్చుకోవాలి. సరే, సినిమాకి అనిరుద్ధ్ మ్యూజిక్ అనేది ప్రాణం పోశాడని చెప్పొచ్చు. జరుగుతున్నటువంటి స్క్రీన్ ప్లేకి ఈ హీరోలందరినీ ఎలివేషన్స్ ఇవ్వడంలో అనిరుద్ధ్ సినిమాకి ప్రాణం పోశాడు. అయితే ఇక్కడ Rajinikanth ఇలాంటి స్టోరీస్ని ఎన్నుకొని సినిమాలు తీయవచ్చునా అనేది నాకు అనుమానం. ఎందుకంటే ఆయన సూపర్ స్టార్. భాష లాంటి సినిమాలు నరసింహ లాంటి సినిమాలు, అరుణాచలం, ముత్తు ఎట్లాంటి సినిమాలు తీశాడు Rajinikanth. ఇప్పుడు ఇలాంటి సినిమాలు తీసి ఇంత ఏ సర్టిఫికేట్ వచ్చినటువంటి సినిమా, ఇంత హింసను ప్రేరేపించేటువంటి సినిమా Rajinikanth స్థాయికి అవసరమా అనేది నా అనుమానం. అంత అవసరం లేదనిపించింది. తర్వాత ఈ nagarjuna ఇందులో విలన్గా యాక్ట్ చేశాడు. అంత అందమైనటువంటి టాలీవుడ్ మన్మధుడు కింగ్ nagarjuna అసలు ఆ పాత్రకు ఒప్పుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. అందులో nagarjuna పాత్రకు పెద్ద ప్రాధాన్యత 4-5 సీన్లలో కనిపిస్తాడు, కానీ ఆయన స్థాయికి తగినటువంటి పాత్ర కాదు. యాక్షన్ కూడా అంత లేదు, ఏదో మాట్లాడుతున్నట్టుగా డైలాగ్ చెబుతున్నట్టుగానే ఉంది తప్ప ప్రేక్షకుడు ఎక్కడ nagarjuna ను బాగా పట్టుకున్నట్టుగా కూడా నాకేం అనిపించలేదు. చెప్పుకోవాల్సి వస్తే అసలు ఈ సినిమాలో ఈ షౌబిన్ షాహిర్ గురించి చెప్పుకోవాలి. ఈయన మలయాళంలో ఇంతకుముందు మంజుమల్ బాయ్స్ లాంటి సినిమాల్లో చాలా సినిమాల్లో ఉంటాడు. అద్భుతమైనటువంటి యాక్ట్ చేసింది మాత్రం షౌబిన్ షాహిర్. చాలా బాగుంటుంది ఆ పాత్ర. సినిమా మొదటి నుంచి చివరి వరకు అసలు సినిమాను నడిపించే పాత్రే అది. అమీర్ ఖాన్ చివరిలో 2-3 నిమిషాలు మాత్రమే కనిపిస్తాడు. ఆ అమీర్ ఖాన్ ప్లేస్లో ఎవరు కనిపించినా ఆ పోయేదేం లేదు, కానీ సినిమాకి హైప్ తీసుకురావడానికి డైరెక్టర్ చేసినటువంటి ప్రయత్నం అది. అట్లాగే upendra కూడా ఒక 2 ఫైట్ సీన్లలో క్లైమాక్స్లో మాత్రమే కనిపిస్తాడు. శృతి హాసన్ ఆబ్వియస్లీ యాక్టింగ్ చాలా బాగుంటుంది, చాలా బాగానే చేసింది ఆమె కూడా. కానీ ఇక్కడ కొన్ని సందేహాలు ఏంటంటే ఇందులో మరి ఇంత భారీ తారాగణం ఉండొచ్చా? ఒక Rajinikanth ఒకడు ఉండొచ్చు. అసలు Rajinikanth కూడా లేకుండా ఈ పాత్రలన్నీ చిన్న వాళ్ళతో కూడా పెట్టి తీయొచ్చు. ఇంత భారీ బడ్జెట్తో అవసరం లేదు. ఇంత హింసాత్మకమైనటువంటి సినిమాల్ని Rajinikanth స్థాయి లాంటి వ్యక్తి చేయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఇది కూలీలో గొప్పతనం గురించి చెబుతున్నా అంటున్నాడు, కానీ ఆ గొప్పతనం చెప్పడానికి బోల్డన్ని సినిమాలు వచ్చినాయి. ఇప్పుడు ఇంతకుముందు సినిమాలలో కూలీల గొప్పతనం గురించి చాలా ఉండేది. Rajinikanth యాక్చువల్గా ఆయన ప్రతి సినిమాలో ఓ మంచి డైలాగ్, ఏదో ఒకటి చాలా ఫేమస్ డైలాగ్ ఉంటుంది. ఇందులో కూడా ఒక మంచి డైలాగ్ ఉంది. అదేంటంటే, దేవుడు ఒక్కసారే చంపేస్తాడు, మనం తాగే మందు ప్రతిరోజు చంపేస్తుంది. మరి ఇంత మంచి సందేశం ఇచ్చినటువంటి Rajinikanth సినిమా మొత్తం మందు తాగడం, విలన్ కనిపించినప్పుడల్లా ఆ nagarjuna కానీ ఏ విలన్ కనిపించినా మందు తాగడము, సిగరెట్ కాల్చడము, అక్కడ డిస్క్లైమర్ ప్రతిసారి పడుతూనే ఉంటుంది. ఏదో ప్రతి సినిమాలో ఏదో ఒకసారో రెండుసార్లు పడాలి తప్ప ఇది ప్రతిసారి పడుతూనే ఉంటుంది. రొటీన్గా అనిపించింది. ఇదంతా రజనీ స్వాగ్. హీరోలు కనిపించినప్పుడు ఆ elevations, background music, Anirudh music, ఇది చాలా హైలైట్గా ఉంటుంది. కేవలం అంటే మనం థియేటర్లో కూర్చున్నప్పుడు ఒక కొత్త ప్రపంచంలో ఉన్న విశాఖపట్నం హార్బర్లో ఉన్నామని మాత్రం అనిపిస్తుంది. అక్కడే ఉన్నాం, వాళ్ళంతా కొట్టుకుంటుంటే మనం చూస్తున్నాం అని అనిపిస్తుంటుంది. upendra వచ్చినప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంటుంది. ఆ ఫైట్ సీన్ కూడా చాలా బాగుంటుంది. అంటే జస్ట్ వాచ్ అండ్ ఎంజాయ్ అంతే. 2.5 గంటలు అందులో కూర్చోవాలి, చూడాలి. ఆ ఎంజాయ్మెంట్ కూడా ఏంటంటే మనకు ఎగ్జైట్మెంట్, ఒక డ్రగ్ మత్తు మాదిరి ఇంజెక్షన్ తీసుకుంటే ఎట్లా ఉంటుందో అలాంటిది ఆ 2.5 గంటలు మాత్రమే ఉంటుంది. పూజా హెగ్డే కూడా వచ్చింది, ఓ పాటకు డ్యాన్స్ చేసింది, వెళ్ళింది. ఎందుకో డ్యాన్స్ చేయాలి కాబట్టి, పాట పెట్టాలి కాబట్టి పెట్టినట్టుగానే అనిపించింది. సరే, పాటలన్నీ హిట్ అయినటువంటి సాంగ్సే. ఎందుకో సినిమా చూసినప్పుడు ఇంత భారీగా ఇట్లా ప్రేక్షకుల్ని రకరకాలుగా ఆయన nagarjuna ఓ డైలాగ్ చెప్తాడు, ఇది 100 భాషా సినిమాలతో సమానం అంటాడు. అంత సీన్ లేదు, భాషకు అసలు రీప్లేస్మెంటే లేదనిపిస్తుంది నాకు. భాషా సీన్తో పోల్చాల్సినటువంటి అవసరం లేదు. ఏదో రొటీన్ సినిమా, జస్ట్ వెళ్ళి ఓ 2 గంటలు చూసి ఎంజాయ్ చేసి రావాలంటే మాత్రం చూడాల్సినటువంటి సినిమా. మొత్తం మీద coolie ఏమిటయ్యా అంటే ఇందులో కథ లేదు, ఉన్నాయన్నీ కాకరకాయలే. మధ్య మధ్యలో వచ్చేటువంటి సీన్స్ అన్నీ కూడా కాకరకాయలు లాంటివే, కొంచెం చేదెక్కువైనటువంటి కాకరకాయల్లా అనిపించింది నాకు. Thank you.